హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chinni, Chinni New Fresh ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చిలకడదుంప పండుమిర్చి టమాటా పచ్చడి చేసుకోబోతున్నాం. ఇది నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ ఏంటనేది వన్ బై వన్ చూసేద్దాం. టమాటా ముక్కలు ఒక ముప్పావు కప్పు, ఒక ఫుల్ కప్పు చిలకడదుంప ముక్కలు, పండుమిర్చి ఒక పావు కప్పు. ఇప్పుడు చేసుకునే ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. పండుమిర్చిని ఆయిల్ వేయకుండానే ఒక 30 సెకండ్స్ వేయించుకుంటే తడి అనేది పోతుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి 2 గంటలు ఆయిల్ వేసుకొని ఇలా కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని బాగా ఇలానే వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని జార్లోకి తీసుకుందాం. చిలకడదుంప ముక్కలు, టమాటా ముక్కలు ఈ కడాయిలోనే వేసేసుకొని ఈ ముక్కల్లోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయన్నమాట. ఒక గంట ఆయిల్ కూడా వేసుకొని కొంచెంసేపు మగ్గించుకుందాం. చిలకడదుంప, టమాటా, పండుమిర్చి ఈ చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. అలానే ఒక 1 వీక్ వరకు అయితే నిల్వ కూడా ఉంటుంది అనమాట. పండుమిర్చిని ఇప్పుడు మనం మిక్సీ వేసుకోవటానికి ఒక స్పూన్ ఉప్పు వేసుకొని, ఒక గడ్డ చిన్నులపాయ వేసుకొని, కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ అయితే వేసుకుందాం. ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు, జీలకర్ర కొంచెం, అలానే జీడిపప్పు వేసేసుకొని వీటిని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని ఇలా పట్టుకొని మనం కొంచెం ఇలా నలిపితే అది మంచిగా మెత్తగా వచ్చిందంటే ఇప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయింది. చూస్తున్నారా, ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం చిలకడదుంప, టమాటా ముక్కలు ఇలా వేసేసుకొని వీటిని కూడా ఒకసారి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మళ్ళీ ఇదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆ చట్నీని తిరగమాత అయితే పెట్టుకుంటున్నాం అన్నమాట. కరివేపాకు, ఇప్పుడు మనం దీంట్లోకి చిటికెడు పసుపు కూడా వేసేసుకొని ఇవి ఇప్పుడు కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక మిక్సీ వేసుకున్న పేస్ట్ మొత్తం కూడా ఇలా వేసేసుకుందాం. దీంట్లోకి ఇలా మొత్తం వేసేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా ఈ తాలింపులోకి కలిసేంత వరకు కూడా ఇలా కొంచెంసేపు ఒక 5 మినిట్స్ దీన్ని ఇలానే వేయించుకోవాలన్నమాట. కొంచెం అలానే తిరగమాతలో కొంచెం సేపు ఇలా మగ్గితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక స్పూను ఉప్పు వేసుకొని దీన్ని మళ్ళీ బాగా కలుపుకోవాలి. మనకైతే చట్నీ రెడీ అయిపోయింది. చిలకడదుంప, పండుమిర్చి, టమాటా చట్నీ చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిలకడదుంపలు హెల్త్కి మంచిది కాబట్టి హల్వా కానీ, ఇలా చట్నీ కానీ, లేదా కర్రీ కానీ, లేదంటే ఉడకపెట్టుకొని కానీ ఎలా అయినా సరే చిలకడదుంపలు అనేది ఈ సీజన్లో అయితే మీరు తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. సేమ్ మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోతో షేర్ చేయండి. మన ఛానల్ని ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you so much. Bye friends.